అబద్ధాలు అడగకుండా ఒక మాట చెప్పండి. నీ ప్రార్థనా జీవితం మండినంత వరకు నీ జీవితంలో కార్యాలు ఎలా ఉన్నాయి? నీ విశ్వాసపు ఫోర్స్ ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది? ఎక్కడ లోపం జరిగింది? లోకం ఎక్కడ ప్రవేశించింది? పాపం నీలో ఎక్కడ ప్రవేశించింది? బలహీనత ఎక్కడ ప్రవేశించింది? అల్ప విశ్వాసం ఎందుకు దాపురించింది? ఎందుకు గొప్ప గొప్ప కార్యాలు ఒకప్పుడు నువ్వు ప్రార్థన ద్వారా చూసిన దాన్ని, విశ్వాసం ఉంచిన దాన్ని ఈరోజు ఎందుకు చూడలేకపోతున్నావు? ఎందుకంత వీక్ అయ్యావు? ఎందుకు నీలో లోకం ప్రవేశించింది? కేవలం ఒక్కటే కారణం, నీకు తెలియకుండానే ప్రార్థనా జీవితంలో క్రమక్రమంగా క్రమక్రమంగా చల్లారిపోయావు. ఎప్పుడైతే ప్రార్థనా జీవితంలో తిరిగి నువ్వు పుంజుకుంటావో, ఆరంగా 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 మోకాళ్ళు నీ స్తుతిస్తా, ప్రార్థిస్తా, స్తుతిస్తా, దేవుని కొనియాడుకుంటా, దేవునితో గడపటం నువ్వు ఎప్పుడైతే మళ్ళా ప్రార్థన మొదలు పెడతావో, తిరిగి నీ విశ్వాసం బలం పుంజుకొని అది ప్రజ్వలించకపోతే, దీపం వెలిగినట్టు వెలగకపోతే అప్పుడు అడుగు. విశ్వాసము వృద్ధి పొందించుట, విశ్వాసమును ప్రజ్వలింపజేసుకొనుట. వృద్ధి ఎలా అయిద్ది? కార్యాలు జరుగుతూ ఉంటే విశ్వాసం వృద్ధి అవుతూ ఉంటుంది, ఇంకా ఇంకా డెవలప్ చేసుకుంటూ ఉంటావు. కొంతమందిని రక్షించడానికి విశ్వాసం ఉంచావు, జరిగింది. అప్పుడు 50 మందిని రక్షించడానికి విశ్వాసం ఉంచావు, జరిగింది. ఇప్పుడు విశ్వాసం వృద్ధి అయింది, 100 మందిని రక్షించగలడు దేవుడు. 100 మందిని రక్షించావు, 1000 మందినైనా రక్షించగలడు దేవుడు. విశ్వాసం గ్రోత్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే కార్యాలు జరుగుతున్నప్పుడు, వాటిని చూస్తున్నప్పుడు, ఇది చేసిన దేవుడు అది కూడా చేస్తాడు, అది చేసిన దేవుడు అది కూడా చేస్తాడు, అది చేసిన దేవుడు అది కూడా చేస్తాడు, అది చేసిన దేవుడు ఇది కూడా చేస్తాడు. విశ్వాసం వృద్ధి అయిద్ది. కార్యాలు జరుగుతున్నప్పుడు ప్రార్థనా జీవితం ద్వారా విశ్వాసం ప్రజ్వలించిద్ది, పగ్గున మండిద్ది. ఎందుకంటే విశ్వసించేవాడే ప్రార్థిస్తాడు, ప్రార్థించేవాడే విశ్వాస వీరుడు. అందుకే భక్తులు ఏదన్నా జరగని, చిన్నది కానీ పెద్దది కానీ, రండి మోకాళ్ళేద్దాం అంటారు, రండి మోకాళ్ళేద్దాం అంటారు, రండి మోకాళ్ళేద్దాం, రండి మోకాళ్ళేద్దాం. మోకాళ్ళు నల్లబారిపోయి ఉన్నాయి, అందుకే వాళ్ళ మోకాళ్ళు తెల్లబారినాయి. అనేక మందికి దీవెనకరంగా మారారు. మన మోకాళ్ళేమో ఎర్రబారుతా ఉంటే మన మోకాళ్ళేమో అనకూడదుగా, నల్లబారిపోయినట్టుగా అయిపోయినాయి మన బతుకులు. ఈరోజు దిద్దుకుందాం, ఈరోజు దిద్దుకుందాం. దేవుడు చెప్తున్నాడు, నీ విశ్వసించిన ప్రకారమే నీకు అవుతుంది, జాగ్రత్త అన్నాడు. విశ్వాసాన్ని అమర్చుకునే విషయంలో బ్యాలెన్స్ ఉందాం. శత్రువుని శత్రువు బలాన్ని లక్ష్య పెట్టొద్దు, దేవుణ్ణి దేవుని బలాన్ని లక్ష్య పెట్టు. అప్పుడు దేవుడే కదులుతాడు. శత్రువుని శత్రువు బలాన్ని, శత్రువు తెలివితేటల్ని, శత్రువు యుక్తుల్ని మీరు ఘనపరిచినట్లయితే వాడు కదులుతాడు. వాడిని లెక్క చేయదు. ఏడిశాడు వాడి తెలివి, వాడి బొంద. వాడేం చేస్తాడు? నా దేవుడు బలవంతుడు, తొక్కుతాడో నాకు తొక్కు, నన్ను గెలిపిస్తాడు, నాకు విజయం ఇస్తాడు, నన్ను నిలబెడతాడు, నన్ను వెలిగిస్తాడు. పూర్వపు వైభవానికి మించిన వైభవాన్ని నా తండ్రి నాకు ఇస్తాడు అని నువ్వు విశ్వసించు. ఎండిపోయిన నీ పొలం కూడా తిరిగి పండకపోతే అప్పుడు అడుగు.
ఎండిపోయిన నీ బతుకు మళ్ళా చిగురించకపోతే అప్పుడు అడుగు. ఎండిపోయిన నీ పిల్లల జీవితాలు మళ్ళా చిగురించకపోతే అప్పుడు అడుగు. నా దేవుడు బలవంతుడు, నా దేవుడు బలవంతుడు, నా దేవుడు విడిపిస్తాడు, నా దేవుడు కాపాడుతాడు, నా దేవుడు స్వస్థపరుస్తాడు, నా దేవుడు బలపరుస్తాడు, నా దేవుడు నిలబెడతాడు. పూర్వపు వైభవం కంటే మించిన వైభవంలో నా దేవుడు నిలబెట్టకపోతే అప్పుడు అడుగు అని అనాలి నువ్వు. ఎవరిని బట్టి? రెండవది, దేవుని కార్యాలు ఒకటొకటిగా చూస్తూ గుర్తు చేసుకుంటూ తలపోసుకున్నప్పుడు విశ్వాసం గ్రోత్ అవుతుంది, మర్చిపోవద్దు. రెండు, విశ్వాసంలో పరిధులు ఉన్నాయి. పరిపూర్ణ విశ్వాసం ఉంది, అది కొండలను కూడా పెగలించగలిగేంత శక్తివంతమైనది. రెండు. మూడవది, ప్రార్థనా జీవితం ద్వారా విశ్వాసం ప్రజ్వలిల్లుతుంది, అంటే మండుతుంది. దీపం ఉండగానే సరికాదండి, దీపం వెలగాలి. మీ దీపములను వెలుగుచుండనీయుడి అన్నాడు యేసయ్య. దీపాలు వెలగాలి. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకుంటేనే. కాబట్టి మీరు విశ్వాసాన్ని ప్రజ్వలింపజేసుకోవాలి. ఇక ప్రార్థనా జీవితాన్ని మొదలు పెట్టాలి. మళ్ళా దేవుని పాదాలు పట్టుకొని ఇక కదిలితే మెదిలితే మోకాళ్ళ మీదకి రావటం, కదిలితే మెదిలితే మోకాళ్ళ మీద రావటం. ఒక అన్యురాలుగా అన్యుడిగా ఉండి ఒకప్పుడు దేవుణ్ణి ఎరగని స్థితిలో ఉన్న నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నాక ఎంత పిచ్చిగా ప్రార్థనా జీవితాన్ని నువ్వు హత్తుకున్నావో అదేవిధంగా తిరిగి నువ్వు లైన్లోకి రావాలి. పిచ్చి అనుకోని కాక జనం కదిలితే మోకాళ్ళు వేస్తుంది, కదిలితే మోకాళ్ళు వేస్తాడేంది అనుకోని, దానిలో ఉన్న శక్తి వాడికేం తెలుసు, నిద్రమోహం వాడికి నీకు తెలుసు. దానిలో ఉన్న బలం ఆమెకేం తెలుసు, పనికి మాలిందని నీకు తెలుసు. నువ్వేయ్ మళ్ళా మోకాళ్ళేయ్, నీకు ఎదురు తిరిగిన దయ్యాలు పారిపోతే అప్పుడు అడుగు. నీకు ఎదురు తిరిగిన సమస్యలు పారిపోకపోతే అప్పుడు అడుగు. నిన్ను నీ పిల్లల్ని పట్టి పీడిస్తూ శోధిస్తూ గలిబిలి చేస్తూ నీ కుటుంబాన్ని అతలాకుతలం చేస్తున్న దయ్యాలు పారిపోతే అప్పుడు అడుగు, అప్పుడు అడుగు.